తీయలేదంటే ఊరికి పెరుగుతూనే ఉంటుంది.
ఇంకా పెరుగుతుంది, అడ్డం పడతాయి.
పెరుగుతుంది
కాయలు అయితే పడవదు.
లావుగా, అన్నిటికీ శక్తి అందేయలేదన్నమాట. అన్ని కాయలకి ఈ కాయలు కూడా అందేయలేదన్నమాట.
అంతే
ఇది కొట్టేస్తేనే అన్నిటికి అన్నిటికి సరిపోతుంది.
అందిస్తాయి,
కాయలు లా ఊరుతాయి.
కింద కాయలు కింద నుంచి లాస్ట్ వరకు లావు అవుతాయి.
లా లాభ అవుతాయి.
ఈ మందులకు బాగా కాస్తాయి ఇవి. ఈ మందులకి వేరే మందులకైతే కాయలేవు, మళ్ళీ అవతల పక్కలు కొట్టలేదు.
ఇది ఇప్పుడు యాది ఇది పూత పూత
ఇంతవరకు రాలలే, ఇప్పుడు రాలుతుంది.
పూత పూతదే
రాలుతున్నాయంటే బలం లేక లేదా సరి వర్షం వర్షం వల్ల వర్షం వల్ల
వర్షం వర్షం వల్లనే రాలుతుంది, వర్షం వల్లనే రాలుతుంది. బలం కూడా అంతటికి ఆడా అవుతుంది, శక్తి అందేయలేకపోతుంది.
సరే బలం అందియాలంటే ఇప్పటి నుంచి వీళ్ళు ఇచ్చేది నాలుగు బుడ్లు ఇస్తారు కదా, నాలుగు బుడ్లు ఇస్తున్నారు కదా పెద్ద పెద్ద దాంట్లో ఇంకొక బుడ్డి ఆయిల్ చేర్చుకోండి ఎక్స్ట్రా.
నాలుగు ఇస్తారు, రెండు చిన్నవి రెండు పెద్దవి, ఇంకో బుడ్డి ఎక్స్ట్రా
ఇక నీకు చివరి దాకా కాయ సైజు పెద్దగా ఉంటాయి.
లా లాస్ట్ వరకు.
రెండోసారి ఆయిల్ ఎంత ఎక్కువ మీరు వాడుకుంటే అంత గింజ సైజు దొడ్డుగా అవుతాయి.
సైజు సైజు ఫార్టీ ఫైవ్ సార్ బాగా వచ్చింది. వేరే పక్కల వేసింటే వే జిన్నింగ్ ఆడేటప్పుడు ఆడ కంపెనీలో జిన్నింగ్ ఆడేటప్పుడే పక్కల రైతులవి నా వాళ్ళకు ఉండవి, పక్కల రైతుల వాళ్ళకు ఉండవి. వాళ్ళవి ఎట్లా ఉండవంటే ఎర్రగా ఉండవి, నా గింజలు నల్లగా ఉండి తెల్లగా ఉండయి, జొన్నలు జొన్నలక్క ఉండయి, లావులా ఉండయి, లావులా ఉండయి,
లావు లావు ఉంటాయి. అదే ఆయిల్ మీరు ఎంత ఎక్కువ వాడుకుంటే అంత దొడ్డుగా అవుతాయి.
లావులా ఉండవి. ఇది వాళ్ళు ఏమంటారు, మామ ఇచ్చింది వేరేటి, వీళ్ళ వాళ్ళకు ఉండవి, నీ వాళ్ళకు ఉండవి, ఎట్లా ఇత్తనాలు అండ్రి. మందు నేను వేరేది కొట్టినా అక్కడ నుంచి తెప్పించి క్యాష్ కొట్టినా అని. ఇంకా తూకం కూడా ఎక్కువ వస్తాయి వాళ్ళవి.
తూకం ఎక్కువ వస్తాయి.
సంచి నిండాగా అయితే ఇంకా చల్లకు వస్తుంది ముప్పై కేజీలు, మా సగం సంచే ముప్పై కేజీలు వస్తుంది.
అదే బరువు బాగా వస్తాయి.
బరువు తూకం బాగుంటది.
ఆయిల్ మీరు ఎక్కువ వాడుకున్నారంటే బరువు ఎక్కువ ఉంటాయి. పక్కన అవి వాడనియా
ఆ వాడను అవి అవి ఇంత కాపు లేవు.
వాడండి.
సేమ్ ఒకటే రోజు పెట్టినాం క్రాసింగ్, సేమ్ ఒకటే ఇస్తున్నాం. అది ఇది పక్కల పక్కల చేను అది.
పక్కన
ఈ ఈ ఈ సైజులో రాలే, ఈ సైజు రాలే కాయ,
ఒకటే విత్తనమే.
ఒకటే.
ఒకటే ఇత్తనమే. ఈ సైజు రాలే, ఈ సైజు రాలే.
మళ్ళీ నేను కూడా ఆయన దగ్గర ఏమైనా విత్తనం తేడా ఉన్నది ఏమైనా అని అన్నా.
లేదు, ఒకటే తానే తెచ్చినాం, ఒకటే తానే ఒకటే వెరైటీ, కానీ ఈ సైజు రాలే.
ఆయన ఇట్లా చల్లకొచ్చేటప్పుడు కూడా ఈయన కొన పడి ఉండొచ్చు, అవతల పోతుంటే ఉండవు.
లోపల లేవు. ఈ మన మందు తగిలిన కాడికి కాసినవి లోపల లేవు.
అదే అంటున్నా, ఇప్పుడు నువ్వు మందు కొడతావు కదా, కొట్టేటప్పుడు తిరిగేటప్పుడు ఇట్లా కొద్ది కొద్దిగా
కొన కొనలు కొన కొనలకి ఎంత తగులుతుంది?
లేదు, ఈడి వరకు ఈ సకల వరకు గాలికి తగులుతుంది కదా మనది.
పడతాయి, ఆవు తగులుతాయి, ఇంకా అంతవరకు బాగుంటాయి.
ఇక్కడ లేవు, ఇక్కడ లేవు. మళ్ళా ఆ సైజులు కూడా లేవు ఇక్కడ. మన చేనులు ఎట్లా ఉండవు, ఇటు నేరుగా లెక్క ఉండదు ఇవి.
ఒకసారి పూత కూడా ఎక్కువ రాస్తుంది, పూత ఎక్కువ రాస్తుంది, కాయ సైజ్ కూడా చిన్నగానే ఉంటాయి.
సన్న సైజ్
రాలేదు, ఎక్కువ సైజు కాయ కూడా తక్కువ ఉంది, సైజు చాలా తగ్గింది.
కాయ సైజ్ తగ్గింది.
సైజ్ తగ్గింది.
నువ్వు ఎప్పటి నుంచి వాడుతున్నావు?
నేను మూడు సంవత్సరాల మూడు సంవత్సరాలు అంటే పత్తికి ఈ సంవ రెండు సంవత్సరాల, మిర్చికి మూడు, మిర్చి కా నుంచి మూడు సంవత్సరాలు వాడినా.
మూడు సంవత్సరాలు అంటే
మూడు సంవత్సరాలు మిర్చి జబర్దస్త్ పని చేస్తుంది.
మిర్చికి బాగుంటాయి కానీ మిర్చికి మాత్రం ఎనిమిది రోజులు తప్పనిసరి వాడుకోవాలి, లేదంటే ముడు.
ఆ ఎనిమిది రోజుల్లో ఏదో ఒక రోగం వస్తుంది.
సరే రైట్, ఏదో ఒకటి బాగుంటుంది. సరే
అన్నను కూడా ఫస్ట్ కొట్టించిన ఒకసారి, అన్న ఇట్లే కొట్టంటే నా చేను ఎక్కువ ఉంది కొట్టలేను నాను అన్నాడు, డబ్బులు ఎక్కువైతే అన్నాడు.
మళ్ళీ అది డబ్బులు కదా, మేము ఉద్ధరేయము.
మీరు ఉద్దరు ఆడేస్తారు, మందులు ఉద్దరియ్యారు, మీరు వాడ ఉద్ధరిస్తారు, డబ్బులు నాకాదు కావాలంటారు.
నగాదు నగాదు కావాలంటారు మీరు.
ఉద్దరు అయితే వీళ్ళు పంట వచ్చినప్పుడు కట్టినా తీసుకుంటారు.
అవి మళ్ళీ తగ్గిపోతాయి, దిగుబడి తగ్గిపోతాయి.
ఆ దిగుబడి తగ్గిపోతే దిగుబడి కాదు, ఇప్పుడు దిగుబడిని చూస్తలేరు.
దాన్ని ఎవరు చూడరు,
దుడ్లు లేకుండా ఏం చేస్తాం, పోతాము యాద ఒకటి తీసుకొస్తాం కొడతాం.
కొడతాం.
దుడ్లు లేనప్పుడు ఏం చేస్తాం, దుడ్లు ఉంటేనే మేము అందరం.
గింజలు ఎంత దిగుబడి వస్తాయి ఇప్పుడు మీకు?
మా దానికే ఏ ఎకరా ఎనిమిది క్వింటాలు రావచ్చు, ఎనిమిది తొమ్మిది రావచ్చు.
మీకు ఫస్ట్ ఆ మందులు వాడుకుంటే
ఆ మందులు వాడితే ఆరు క్వింటాలు ఐదు క్వింటాలు వస్తుంది. ఒక రెండు మూడు క్వింటాలు ఎక్కువనే వస్తుంది అదైతే. మన ఆయిల్ కొడితే ఒక రెండు మూడు క్వింటాలు ఐదు క్వింటాలు లోపల బయట, ఈ మందులు కొడితే ఐదు క్వింటాలు తక్కువ, అదైతే ఐదు క్వింటాలు ఎక్కువ వస్తుంది. దిగుబడి అయితే పెరుగుతుంది.
పెరుగుతాయి. క్వింటాలు ఏం ధర అప్పుడు?
క్వింటాల్ నలభై యాభై వేలు, అది యాభై వేలు,
యాభై వేలు. యాభై వేలు అంటే ఐదు క్వింటాలు అంటే రెండున్నర లక్ష అయ్యా.
రెండున్నర లక్షలు.
మళ్ళీ నీ
మళ్ళీ డబ్బులు లేకుండా కదా టయానికి, ఆ నంబర్ కదా వాళ్ళు నంబర్ పైసలు టయానికి లేకుండా ఉంటే మొత్తం ఇదే కొట్టుకునవచ్చు. ఈ ఆయిల్ బాగా పనిచేస్తుంది.
దీనికి దానికి అయితే తేడాలు కనబడుతున్నాయి. మీరు అట్నే చూస్తే ఇదేమో తెలుపు రంగులో ఉంటుంది, ఇదేమో నలుపు రంగులో ఉంటాయి.
అది నలుపు రంగులో ఉంటది. మందు కూడా తక్కువనే, ఫర్టిలైజర్ ఆయిల్ కొడితే దానికి ఫర్టిలైజర్ తక్కువనే. ఒక ఎకరాకి ఒక ఆరు బస్తాలు అయిపోయే దగ్గర నాలుగు ఐదు ఆరు. దీనికైతే ఎక్కువ వేయాల, ఎక్కువ వేయాల. కాయలు ఊరనిక పొటాసు ఏమేమో ముసుగేయాలి దీనికి. దానికైతే ఏం ఆ వల్ల అవసరం లేదు, కాయలు మందు కొట్టుకుంటూ కొడుతుంటేనే ఊరుతుంది అది.
చూడు ఇది కాయలు పై బాగా ఎంత లాగుంది. సరే రైట్, అంతా మన మంచిగా.
డోస్ తగ్గింది, అప్పుడు లెక్కలు వస్తలేదు మందు.
ఏంటి అప్పటి లెక్క?
వాసన
వాసన వాసన కావాలనా? వాసన వాసన వద్దంటే మనిషి ఆనందం లేగానే ఉంటున్నట్టే వాసన కావాలంటున్నాడు వీడు.
ఈ మందు
నా నేనేమన్నా అంటే
మన మందు కొడితే ఏం కాదు, మంచి మీద పడితే కూడా ఏం కాదు, పై మీద.
మాము కూడా నాలుగు సంవత్సరాలే సార్ వాడబట్టి.
ఈ మందు కొడితే మాత్రము ఆ లేబర్ అక్కడ లేబర్
మంట మంటలు
మళ్ళీ వాడు అంటున్నాడు
ఇరవై మంది ఉన్నారు. లేబర్ పని చేసే వాళ్ళకి వాళ్ళకి నెత్తిన వచ్చింది, నాకు జ్వరం వచ్చింది, నాకు కడుపు నొస్తుంది అని పోతారు చెట్ల కిందకి. మన చేనులటలే మన ఆయిల్ వాళ్ళు చేతులు మామూలుగా కడుక్కొని తింటే కూడా ఏం కాదు వాళ్ళకి. ఇది కడుక్కునకుండా తింటే నాకు ఈ రోజు జ్వరం వచ్చింది అబ్బా నన్ను రాను అంట.
కాదు, వాసన ఉంటే మనం అన్నం తినేటప్పుడు వాసన వస్తాయని చెప్పేసి నేను బాధపడి వాసన లేకుండా చేస్తే వాడేమో వాసన కావాలంటున్నాడు.
వాసన కూడా వాసన వాసన రాకూడదు. వాడు ఫస్ట్ సారి నాలుగు పెద్దవి వేయలేనా మనల్ని అప్పుడు కంపెనీ బ్లాక్ చేయకముందు, అప్పుడు అవి యాప నూనె అవి బుడల నూనె కానిగ నూనె వస్తున్నాయి కదా, అట్లా రాకుండా ఇప్పుడు అన్ని మిక్స్ అయ్యి రెండు నాలుగు డబ్బాలే వస్తాయి, నాలుగే వస్తాయి.
అవు అప్పుడు నాలుగు డబ్బాలు ఇప్పుడు కూడా రెండు చిన్నది, రెండు పెద్దది, నాలుగు డబ్బాలు బాగా గుర్తు పెట్టుకోండి.
పెద్దవి.
ఇప్పుడు లేకపోతే మూడు వస్తాయి. ఇప్పుడు అర్ధ లీటర్ ఒకటి, రెండు పెద్ద లీటర్.
ఇప్పుడు రా.
ఎక్కువనే ఉండాలి మాకు.
ఏడన్నా ఈ ధర మందు దొరుకుతారా? మూడు వేలు నాలుగు వేలు అంటున్నారు ఒక బుడ్డి.
రేపు
అది పని చేయదు, మళ్ళీ తెచ్చి కొడితే కూడా
అది మళ్ళీ మళ్ళీ నేను అనేది అదే కదా,
పని చేయదు. అది ఓ వర్షం వచ్చిందని పోతుంది పోయింది.
లేదు రెడీ, ఇదే రేటే ఉన్నా కూడా కొంచెం ఒకటి ఎక్కువ పెంచితే బాగుంటుంది.
ట్యాంకులు
ఒక బుడ్డి ఎక్కువ వేసాను ఎందుకు వేస్ట్ ఎందుకని? మీకు పని రే
తూకం ఎక్కువ వస్తుంది మాకు ఇంకా.
పని కాదు మీకు ఆయిల్ ఆయిల్ వేసుకోవాలి కదా.
మీకు దో అట్టగా దోమ ఉందా, తెరుప్స్ ఉందా, అది మాత్రం చెప్పండి.
లేదు. కొట్టలే ఎనిమిది రోజులే కొట్టక కొట్టలే ఇంతవరకు మందు అనేది
కొట్టక
కొట్టు కొట్టు తొందరగా కొట్టు.
కొట్టలే. కొడతా కొడతా ఈ పది రేపు ఇట్లా కొడతా.
కొడతాం కొడతాం. ఈ వానదేవుడు ఉన్నాడు కొంచెం అని ఆపినాం.
అది సరే. ఇప్పుడు ఏటమైనా ఆయిల్ ఎక్కువ వేసి కొట్టుకుంటే వర్షం పడినా కానీ ఏం కాదు, మళ్ళా కింద నుంచి తీసుకుంటాయి.
వర్షం పన్నా కింద నుంచి తీసుకుంటుంది, ఏ రెండు నుంచి తీసుకుంటుంది పైకి.
కాదు సార్, అది నివారణ కొడితే ఎర్రబురుగు పని చేస్తుంది.
నీ అమ్మ బడవలేంగా మంచిగా పనిచేస్తాయి.
సపరేట్ కొట్టాల దాన్ని.
అదే దీంతో కలుపుకోవచ్చు.
కలుపుకుని
వినోదం రే రెండు సార్లు తెగులు మందు వాడుకోండి.
తెగులు మందు కొట్టాల, మచ్చ మచ్చది మచ్చది మచ్చది.
అదే ఎర్రగా అయిపోతాయి కదా, దానికి తెగులు మందు కొట్టుకోండి. సరే రైట్. బాగా ఉందా బాగలేదా?
మందు అయితే బాగుంది బాగుంది, దానికంటే దానికంటే బెటర్ అనిపిస్తుంది.
బాగుంది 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 సార్, బాగుంది. ఇది బెటర్.
బాగుంది మందు అయితే.
మాకు ఇంకా బుడ్డలు ఓట్లు అంటే గిట్టుబాటు కావు, మా మా జోలికి పోతలేము అన్ని చోట్లే.
ఈ తోటలు
ఇంకా మామూలు తిప్పలు పడే రైతులు ఇంకా సీడ్ పత్తి
మీ భాషలు అంటే బుడ్డలు, బుడ్డలు కూడాను వీళ్ళు ఇచ్చే ఆయిల్ను పిసిని కొట్టుకోండి. ఏది పల్లి నూనెని నీకు నీ నెత్తరు నీకు సూట్ అయినట్టుగా పల్లికి పల్లిదే ఇయ్యాలి, ఇస్తే ఎక్కువ దిగుబడి వస్తాయి.
అవు అవు ఇయ్యాల.
ఏం
సరే ఏదో ఒకటి చేయండి, చేసి బాగుంటే
దాంట్లో అన్ని కలుపు.
ఏం నింపుతావు
ఓకే ఓకే ఓకే.
సార్ మాకు.
చూడుతా, అది ఇట్లా కొట్టేతాల కలిసి చచ్చిపోతుంది దోమ. ఏం తయారు చేస్తావో ఏమో కానీ ఇట్లా కొట్టేతాల కలిసి చచ్చిపోతుంది ఏమో కానీ
మళ్ళా
దోమ బాగా కంట్రోల్ అవుతుంది.
భలే కనిపెట్టినా ఎవడు ఈ దేశంలో ఎవడు కనిపెట్టలే ఈ మందుని.
దోమ అయితే రానే సార్.
ఆ.
నేను నేను ఇరవై సంవత్సరాల నుంచి మా మామలతో సేద్యం చేస్తున్నా కదా, ఇన్ని మందులు కొట్టినా కానీ ఈ మందు ఈ మందుకి పట్టుకున్నది అది.
చాలా దోమ అయితే బాగా కంట్రోల్ అవుతుంది.
దోమ ఏమో ఏదైనా కానీ చచ్చిపోతుంది.
ఆ.
ఏదైనా కానీ కష్టం కరుచుకొని చచ్చిపోవాల్సి ఉంది.
లేదా ఇప్పుడు
అది
ఆ.
వాన పడుతుంది కదా, వాన పడినాక ఏరే చేనుల నుండి రానిది ఆ మందు కొట్టినాక.
ఆ.
కరుచుకుంటది ఇంకా ఇట్లే.
నువ్వు ఏర మందులు కొట్టినట్టు కూడా మళ్ళీ
ఇంకా
ఆ.
వెంటనే వస్తుంది వా- రెండు దినాలు.
ఆ మందు పడింది అనుకో, అయ్యింది అనుకో,
ఆ.
ఆ.
ఆ మందు ఇట్లా కరుచుకొని కదా సావడమే, అది బయటకు పోనీకి ఛాన్స్
ఆ.
అవును అవును అవును.
లేదు దానికి దోమకి.
కాదు, ఈ మందు కొట్టినాక ఏరే చేను నుండి రానియదు.
ఇంకా దోమ చచ్చిందంటే చె- చెట్లు చాలా షైనింగ్ వస్తుంది. ఆ దోమ వల్లనే చెట్లు ముదురుకుపోతాయి.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.